అలాగే మిగతా పెద్ద అందరూ.
నా పేరు హుమైన్ బాషా. మేము మారి సంస్థలో అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్గా పనిచేస్తున్నానండి. మన మారి సంస్థ ఆధ్వర్యంలో మహిళలకు చైతన్యపరచాలి, మహిళల యొక్క జీవనోపాధిని పెంచాలనే ఉద్దేశంతోనే మన మారి సంస్థ కొంచెం పెట్టుబడితో, బెండ కాటన్ యొక్క ఆర్థిక సహాయంతో, తర్వాత మహిళల యొక్క కంట్రిబ్యూషన్తో బయో రిసోర్స్ సెంటర్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఆగస్టు పదిహేనో తారీఖు స్టార్ట్ చేశాం. చేసిన ఒక్క నెలలోనే వీళ్ళు జీవామృతం తయారు చేశారు. జీవామృతం మీరు ఎందుకు ఉపయోగపడుతుందంటే నేల యొక్క సారాన్ని పెంచడానికి, భూమిలో ఉన్న సూక్ష్మజీవుల సంఖ్యను పెంచడానికి ఉపయోగపడుతుందండి. తర్వాత వావిలా కషాయం. వావిలా కషాయము రసం పీల్చే పురుగుల మీద, అన్నిటి మీద, తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక ఇలాంటి రసం పీల్చే పురుగుల మీద పనిచేస్తుంది. సో బ్రహ్మాస్త్రం, బ్రహ్మాస్త్రం కూడా ఇలాగే రసం పీల్చే పురుగులతో పాటు పచ్చ పురుగు, లద్దె పురుగు, లబ్బరి పురుగు ఇలాంటి పురుగుల మీద పనిచేస్తుంది. అగ్నాస్త్రం వచ్చేసి కాయ తొలుచు, కాండం తొలుచు పురుగుల మీద సమర్థవంతంగా పనిచేస్తుందండి. ఎగ్ అమినో యాసిడ్ వచ్చేసి పంట యొక్క గ్రోత్ని పెంచడానికి, పూత కాత క్వాలిటీ రావడానికి ఉపయోగపడుతుంది. తర్వాత ఆవు మూత్రం మనము రా మెటీరియల్ యూజ్ చేస్తాము. దాన్ని స్టోర్ చేసుకొని ఎంత పాతగా అయితే అంత బాగా ఉపయోగపడుతుంది, మనం స్టోర్ చేసి పెట్టుకుంటాం. సో పుల్లటి మజ్జిగ, ఏదైతే పుల్లటి మజ్జిగ ఉందో పంటలో వచ్చే ఆకుమచ్చ తెగులు, బూడిద తెగులు, ఇట్లా ఫంగస్ ఏదైనా ఉన్నా దానికి మనం శిలీంద్రనాశనంగా ఉపయోగిస్తామండి. సో ఈ విధంగా మన మారి సంస్థ ఆధ్వర్యంలో మహిళలు ఐదు మంది ముందుకు వచ్చి వారు బీఆర్సీ సెంటర్ నడుపుతున్నారు. ఎవరైనా రైతులు కావాలనుకుంటే దయచేసి వారిని సంప్రదించండి. మీకు కావాల్సిన కషాయాలు, ద్రావణాలు అందుబాటులో ఉంటాయండి. అందరికీ ధన్యవాదాలు.